Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. దాత్రి బుగ్గలు పట్టుకొని తన వైపుకు తిప్పుకొని కన్నీళ్లు తుడుస్తూ, అక్కడ బాగానే మాట్లాడవు కదా, నా దగ్గర రాగానే మౌనం పాటిస్తావేంటి? వాణ్ణి ఓకే చేస్తే నిన్నక్కడే చంపేసేవాణ్ణి. ఓకే చేయలేదు కాబట్టి బ్రతికిపోయావు. అయినా నాకు తెలుసు నువ్వు ఓకే చేయవని. సర్లే అదంతా వదిలే, కానీ మామ్ గురించి భయపడి మాట్లాడుకు. నీకు నేనంటే ఇష్టం ఉందని తెలుసు. నీ నోటి ద్వారా విందామని వెయిట్ చేస్తున్నాను. తొందరగా చెప్పేస్తే ఫస్ట్ నైట్ చేసుకుందాం అని అంటాడు. రామ్ మాటలకి అలానే చూస్తూ, లేవండి నేను వెళ్ళాలి అని మళ్ళీ అదే పాట పాడుతున్న దాత్రిని చూసి ఒక్కసారిగా ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. దాత్రి షాక్ అవుతూ రామ్ నుండి దూరం జరగాలని చూసి తన వల్ల కాక చివరి ప్రయత్నంగా రామ్ భుజాలను పట్టుకుని దూరం జరపడానికి ట్రై చేసి అలసిపోయి అలానే మౌనంగా కన్నీరు కారుస్తూ ఉంటుంది. దాత్రి పెదవులు ఒక పావు గంట ముద్దాడి పెదవులు వేరు చేసి దాత్రి కళ్ళలోకి చూస్తూ, చాలా కంట్రోల్ చేసుకున్నాను కానీ నా వల్ల కాలేదు, అందుకే ముద్దు పెట్టేసుకున్నాను అని అంటాడు. రామ్ వైపు కూడా చూడకుండా ఏడుస్తున్న దాత్రిని చూసి విసుగొచ్చి, అసలు ఏంటే నీ ప్రాబ్లం? నేనంటే ఇష్టమే కదా, చెప్పమంటే చెప్పవు, మళ్ళీ ఏడుపు ఒకటి అని అంటాడు. నాకు ఇష్టం లేదంటున్నాను కదా, అయినా నాకెందుకు ముద్దు పెట్టారు అని అంటున్న దాత్రి పెదవులు మరోసారి ముద్దాడి, నువ్వు నా దానివే, అందరూ ముందు కూడా చెప్పా కదా, నువ్వు ఒప్పుకోకపోయినా నువ్వు నాతోనే ఉంటావు జీవితాంతం అని అంటాడు. నేను ఉండను మీతో అని అంటున్న దాత్రి చెంప మీద గట్టిగా కొట్టి, ఊరుకుంటున్నానని రెచ్చిపోకు, తోలు ఒలిచేస్తా అని అంటాడు. బుగ్గ మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ రామ్ నుండి దూరం జరిగి బయటికి వెళ్ళిపోదామని అనుకుంటున్న దాత్రి నడుము చుట్టూ చేతులు వేసి, మాట వినకపోతే దెబ్బలు ఇలాగే తగులుతాయి అని అంటాడు. దాత్రి ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉండేసరికి, పెళ్ళి ఒక వన్ ఇయర్ ఆగి చేసుకుందామా, కొంచెం కష్టమే అనుకో, కాకపోతే బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత అయితే ఎలాంటి గోల ఉండదు, ఈలోపు నందుకు కూడా ఒక మంచి మ్యాచ్ చూసి చేసేయొచ్చు, తర్వాత మనం చేసుకుందాం అని అంటాడు. రామ్ నుండి విడిపించుకుని, నాకు ఇష్టం లేదంటే పెళ్లి గురించి మాట్లాడతారేంటి, నేను మిమ్మల్ని చేసుకోను అని అంటుంది. నువ్వు దేని గురించి వద్దు అంటున్నావో నాకు తెలుసు, నీకు తోడుగా నేనుంటాను, మా మాటలు పట్టించుకోకు. నేను అత్తయ్య గురించి అనడం లేదు, నాకే ఇష్టం లేదు, నన్ను వదిలేయండి అని అనేసి రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చేస్తుంది. బయట హాల్లో కూర్చుని ఉన్న నందు వాళ్ళు దాత్రి రావడం చూసి తన దగ్గరికి వెళ్ళి, ఏంటే ఏమైంది, నీ ముఖమేంటి ఇలా ఉంది అని దాత్రి బుగ్గ చూసి, వాడు కొట్టాడా అని అంటారు. దాత్రి ఏం మాట్లాడకుండా బయటికి వెళ్తూ పక్కన పడేసిన బ్యాగ్ని అందుకుని, నేను వెళ్తున్నానమ్మమ్మ, మళ్ళీ ఇక్కడికి రాను అని గడప దాటుతూ ఉంది. దాత్రి అసలు ఏం చేస్తుందో అర్థం కాక పరుగున ముందుకెళ్ళి, దాత్రి తల్లి అసలు ఏం చేస్తున్నావు, రామ్ అంటే నీకు ఇష్టమే కదా, వాడు కూడా నువ్వంటే ఇష్టమని చెప్పేశాడు, ఇంకా ఏంటి నీ ప్రాబ్లం, మీ అత్తయ్య గురించి ఆలోచిస్తున్నావా, తన గురించి ఆలోచించకు, నీకు మేమందరం ఉన్నాం కదా అని అంటారు కిషోర్ గారు. దాత్రి తలదించుకుని, లేదు మావయ్య, నాకు బావంటే ఇష్టం లేదు, నేను ఆ విషయం బావ కూడా చెప్పేశాను, ఇంకా నన్ను ఎవరూ ఆపకండి, నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుండి అని అంటుంది. నందు సావిత్రమ్మ గారు బలవంతంగా దాత్రిని రూమ్కి తీసుకుని వెళ్ళి, ఏం చేస్తున్నావు దాత్రి, ఎంత చెప్పినా వినడం లేదేంటి, నువ్వు నీకు రామ్ అంటే ఇష్టమని మాకే చెప్పావు కదా, ఇప్పుడు ఇష్టం లేదని వెళ్ళిపోతున్నావు అంటా అంటావేంటి? నువ్వు దేని గురించి ఆలోచించకు, ఇప్పుడు ఇష్టం లేకపోయినా తర్వాత తనే ఒప్పుకుంటుంది అని అంటారు. నాకు నమ్మకం లేదమ్మమ్మ, అందుకే అత్తయ్యని బాధ పెట్టడం ఇష్టం లేక వెళ్ళిపోతానంటున్నాను. మీరు కూడా నన్ను అర్థం చేసుకోండి, నన్ను వెళ్ళనివ్వండి అని ఏడుస్తుంది. వాడు వెళ్ళనిస్తాడు అనుకుంటున్నావా దాత్రి? నీ మీద ఎంత ఇష్టం ఉంటే వాడు ఇలా అందరి ముందు చెప్తాడు, వాళ్ళ అమ్మ మాటకి ఎదురు చెప్తాడు. కొంచెం కూడా ఆలోచించకుండా వాడిని బాధ పెట్టావు. నీ బావకు తెలుసు కదా, వాడే చూసుకుంటాడు, వాళ్ళ మామని వాడే మారుస్తాడు. నేను అందరి ఇష్టంతోనే బావని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను అమ్మమ్మ, కానీ అసలు అత్తయ్యకి నేనంటే ఏమాత్రం ఇష్టం లేదు. అలాంటప్పుడు నేను పెళ్లి చేసుకున్నా సంతోషంగా ఉండలేను. అందుకే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయానంటే బావ కొన్ని రోజులకి నన్ను మర్చిపోతారు. అప్పుడు అత్తయ్య తనకి నచ్చిన అమ్మాయిని తీసుకొస్తారు. అప్పుడు బావ కూడా అత్తయ్య మాట కాదనలేక పెళ్లి చేసుకుంటారు. నాకు అదే కావాలి అమ్మమ్మ, అత్తయ్య సంతోషంగా ఉంటుందంటే నేను బావని కూడా వదులుకుంటాను అని రామ్ వచ్చే ముందు రోజు దేవిగారు మాటల్ని పూర్తిగా చెప్తుంది. దాత్రి పిచ్చి ఆలోచనకి ఏం మాట్లాడాలో తెలియక, నీ బుర్రలోకి వచ్చిన ఆలోచనని నేనైతే తప్పించలేను దాత్రి, కానీ నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళడానికి మాత్రం నేను ఒప్పుకోను. నువ్వే అన్నావు కదా తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుందని, అలాగే జరిగేది ఏంటో చూద్దాం. అంతేకాని నువ్వు బయటికి వెళ్ళడానికి మాత్రం నేను ఒప్పుకోను. ముందు మీ అత్తయ్య మాట్లాడే మాటలు రామ్కి చెప్పాలి, అప్పుడే వాడికి వాళ్ళ మామ్ గురించి పూర్తిగా తెలుస్తుంది. ఇప్పుడే కొంచెం తెలిసింది, అందుకే వాడు నిన్ను వదులుకోవాలని అనుకోవడం లేదు. ఇంకా పూర్తిగా తెలిస్తే అప్పుడు బాగుంటుంది అని అంటారు. అమ్మమ్మ లేదు నేను అని అంటూ ఉండగానే డోర్ తీసుకుంటూ లోపలికి వచ్చేస్తాడు రామ్. రామ్ని చూడగానే పక్కకు వెళ్ళిపోవడానికి చూస్తున్న దాత్రి చేయి గట్టిగా పట్టుకొని, ఎప్పుడు మౌనంగా ఉంటే సైలెంట్గా అనుకున్నాను కానీ పెద్ద రాక్షసే ఇది, నువ్వు ఎలా ఈ ఇంటి నుండి బయట అడుగు పెడతావో నేను కూడా చూస్తాను అని అంటూ దాత్రి చేతిలో బ్యాగ్ పడేస్తూ ఉండగానే సావిత్రమ్మ గారికి స్ట్రెస్ ఎక్కువై బెడ్ మీద కూర్చుండిపోతారు. రామ్ వెంటనే రియాక్ట్ అవుతూ, నానమ్మ are you okay? నువ్వు కంగారు పడకు, దీని గురించి నేను చూసుకుంటాను, నీకు ఇంకా పూర్తిగా తగ్గలేదు, నువ్వు ఈలోపే ఇంత స్ట్రెస్ తీసుకుంటే డేంజర్ అవుతుంది అని దాత్రిని కొట్టేలాగా చూసి, నందు వాటర్ తీసుకురా అని అంటాడు. హా అన్నయ్య అని కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి రామ్ చేతిలో పెడుతుంది. రామ్ మెల్లగా వాటర్ తాగించి కూల్ నానమ్మ అని అంటాడు. దాత్రి ఏడుస్తూ, నా వల్లే అందరూ బాధపడుతున్నారు, నేను నేను అందుకే ఇక్కడ ఉండనంటున్నాను అని అంటున్న దాత్రి మాట రామ్ చూసిన చూపుకి మధ్యలోనే ఆగిపోతుంది. ఇంకొక మాట నీ నోట్లో నుండి వచ్చిందో నేను ఏం చేస్తానో నాకే తెలీదు, మర్యాదగా నా రూమ్కి నడు, ఈ రోజు నుంచి నువ్వు అక్కడే ఉంటావు, పెళ్ళికి ముందు నుంచే, అర్థమైందా? మీరు ఏం చేసినా నేను మాత్రం ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతాను అని అంటున్న దాత్రి చెంప మీద మరో దెబ్బ వేసి, నా పేషెన్స్ని పరీక్షించకు, నాకు కోపం వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు, చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను, నువ్వు ఇలాగే తిక్క తిక్కగా వాగావంటే చంపేస్తాను అని అంటాడు. చంపేయండి అని అంటున్న దాత్రి మీదకి మళ్ళీ వెళ్తున్న రామ్ చేయి పట్టుకుని, రామ్ దాన్ని ఏడిపించకు, దాని బాధ ఏంటో తెలుసుకో అని అంటారు. ఏం తెలుసుకోవాలి నానమ్మ, నేను దానికి తోడుగా జీవితాంతం ఉంటానంటే పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుంది ఏంటి?
పిచ్చి పిచ్చిగా కాదురా, అది మీ మామ్ అని అంటూ ఉండగానే దాత్రి చెప్పొద్దని సైగ చేయడంతో సైలెంట్ అయిపోతారు సావిత్రమ్మ గారు. సావిత్రమ్మ గారిని చూసి, దీని బాధ ఏంటో పూర్తిగా తెలుసుకుంటాను, అప్పటి వరకు దీన్ని ఇక్కడ నోరు మూసుకొని ఉండమని చెప్పు నానమ్మ, ఇంతకన్నా మంచిగా నేను చెప్పలేను అని బయటికి వెళ్ళిపోతాడు రామ్. బయటికి వెళ్తున్న రామ్ని చూసి, ఇప్పటికే అత్తయ్య చాలా బాధపడుతూ ఉంటారు అమ్మమ్మ, ఇప్పుడు ఇప్పుడు బావ కూడా నేనంటే ఇష్టమని చెప్పడంతో ఇంకా ఎంత బాధపడుతున్నారో అర్థం చేసుకోగలను. అదే నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతే అత్తయ్య తను కోరుకున్న అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంటుంది కదా, మీరే నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా అమ్మమ్మ, బావకి మీరే చెప్పండి, నేను పెళ్లి చేసుకోను అని ఏడుస్తుంది. అది కాదు వదిన, అన్నయ్య చూసుకుంటాడు అంటున్నాడు కదా, ఒక్కసారి ఆలోచించు అని అంటున్న నందుని చూసి, అమ్మ వాళ్ళు చనిపోయిన తర్వాత అమ్మ రూపంలో అత్తయ్యే నాకు తోడుగా ఉంటుంది అనుకున్నాను నందు, కానీ ఎందుకో నేనంటే అత్తయ్యకి ఇష్టం ఉండదు. ఎప్పటికప్పుడు తన ప్రేమను పొందాలనుకున్నాను, అది అయ్యేలాగా కనిపించలేదు. అత్తయ్య చెప్పినట్టు నేను బావకి దూరంగానే ఉన్నాను, కానీ తనకి నేనంటే ఎందుకు ఇష్టం ఏర్పడిందో నాకు కూడా తెలియదు. ఇప్పుడు నా వల్ల వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగితే నేను తట్టుకోలేను. మీరు కూడా బావ ఏమైనా అడిగితే ఏమీ చెప్పకండి అత్తయ్య గురించి అని అంటుంది. దాత్రి బాధ అర్థమైన సావిత్రమ్మ గారు ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతారు. మేం చెప్పకపోతే మాత్రం అన్నయ్య తెలుసుకోలేడు అనుకుంటున్నావా వదిన? ఇంతకుముందు మామ్ మాట్లాడిన మాటలు విన్నాడు కదా, అవి అందరూ విన్నారు నందు, కానీ అత్తయ్య నాతో మాట్లాడిన మాటలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బావకు తెలియకూడదు. అలా అయితేనే నేను కొన్ని రోజులు ఇక్కడ ఉంటాను, లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోతా. కొన్ని రోజులేంటి, మళ్ళీ ఇక్కడే ఉండాలని చెప్పాడు కదా అన్నయ్య. బావ నోటి నుండి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అనేలా చేస్తాను అని అనుకుంటున్న దాత్రిని చూసి, ఏంటి వదిన వెళ్ళిపోదామని మళ్ళీ ఫ్లా ప్లాన్స్ వేస్తున్నావా? నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతే నా మీద ఒట్టే అని అంటుంది నందు. దాత్రి సైలెంట్గా నేను వెళ్ళనులే నందు అని అంటుందే కానీ ఎప్పుడు ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోదామా అని ఆలోచనే ఉంటుంది దాత్రికి. రామ్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోయి నేను చూసుకుంటానని చెప్తున్నా సరే అది వినకుండా మొండి పట్టు పడుతుందేంటి, మామ్ గురించే భయపడుతుందని అర్థమైంది కదా, ఆ విషయం చెప్పినా సరే వద్దు అంటుంది. ఒకవేళ ఇంకేమైనా కారణం ఉందా, ఎవరిని అడిగితే తెలుస్తుంది అని అనుకుంటూ ఉండగానే నందు గుర్తుకొస్తుంది. అవును, నందుని అడగాలి, నందుని అడిగితేనే తెలుస్తుంది దానికున్న ప్రాబ్లం ఏంటి అని. రాక్షసి ఎలా ఉండేవాడిని ఎలా మార్చేసింది, నేను దాన్ని కాలు పట్టుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేసింది. ఇప్పుడిప్పుడే చెప్పకుండా నా చుట్టూ తిప్పించుకుందాం అనుకున్నాను, కానీ చెప్పాల్సి వచ్చింది. సర్లే చెప్పేశాడు, ఒప్పేసుకుందామని అనుకోకుండా నా ముందు కటింగ్లు ఇస్తుంది దొంగ మొక్కంది. చెప్తాను దాని సంగతి, ఇంటి నుండి కాలు బయట పెట్టని రెండు కాళ్ళు విరిచేస్తాను, అప్పుడు ఈ రామ్ అంటే ఏంటో తెలుస్తుంది. దాత్రి అలానే ఏడుస్తూ ఒక పక్కన కూర్చొని ఉండగా, దాత్రమ్మ నీ బాధ ఏంటో మాకు అర్థమైంది, మీ అత్తయ్య మనస్ఫూర్తిగా ఒప్పుకుంటే నేను రామ్ని పెళ్లి చేసుకుంటావు అంతేనా అని అంటారు సావిత్రమ్మ గారు.
అని అంటున్న దాత్రిని చూసి, నీ మంచి మనసుతో మొండిగా ఉండే రామ్నే మార్చేశావు, అలాంటిది మీ అత్తయ్య మారలేదా? మారుతుంది తల్లి, నువ్వు బాధపడకు. నీ పెళ్ళి నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టపడిన నీ రామ్తోనే జరుగుతుంది. ఇంకా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఇది వరకటిలా ఉండు. దాత్రి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి కాసేపు రెస్ట్ తీసుకో అని నందుని తీసుకుని బయటకు వచ్చేస్తారు సావిత్రమ్మ గారు. కోపంగా రూమ్లోకి వెళ్ళిన దేవి గారు టేబుల్ మీద ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా చేసేస్తూ, దానికి ఎంత చెప్పాను నా కొడుకు జోలికి రావద్దని, కానీ వాడి నోటి నుండి దాన్నే చేసుకుంటానని ఇలా చేసింది. నా మాటకి విలువ లేకుండా చేసింది. వాణ్ణి బుట్టలో వేసుకుని నా మాటకి విలువ లేకుండా చేసింది. అది ఏ రకంగా ఈ ఇంటి కోడలవుతుందో నేను కూడా చూస్తాను. నా మాట కాదని రామ్ దాన్ని పెళ్లి చేసుకున్నా దానికి జీవితం మీద విరక్తి వచ్చేలా చేస్తాను. ఈ దేవి అంటే ఏంటో చూపిస్తాను అని కోపంతో ఊగిపోతూ ఉంటారు దేవి గారు. దాత్రిని రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత కిషోర్ గారు రూమ్లోకి వచ్చి చూసేసరికి రూమ్ అంతా చెల్లా చెదురుగా ఉండడం చూసి, ఏంటి దేవి ఇదంతా, రూమ్ అంతా ఎందుకు ఇలా చేశావు అన్నట్టున్న కిషోర్ గారి వైపు సీరియస్గా చూసి, కేవలం మీరిచ్చిన చనువు వల్లే అది ఇదంతా చేసింది. నా కొడుకుని నాకు కాకుండా చేసింది. దానిని నేను ఊరికే వదలను, చుక్కలు చూపిస్తాను. దాని ముష్టి మొహానికి నా కొడుకు కావాల్సి వచ్చిందా అని అంటారు. దేవి గారు మాటలు విని, దేవుడు రాసిన రాతను ఎవరూ తప్పించలేరు దేవి. రామ్కి దాత్రికి ముడిపడి ఉంది, వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. ఇది నువ్వు అవునన్నా కాదన్నా జరిగే తీరుతుంది. నువ్వింకా ఎలాంటి పిచ్చి పనులు వేషాలు వేయకుండా దాత్రిని నీ ఇంటి కోడలుగా ఒప్పుకో అని అంటారు. అది నా ప్రాణం ఉండగా జరగదు. అది నాకు ఎప్పుడు పని మనిషిలాగే కనిపిస్తుంది. ఒక పని మనిషిని నా ఇంటి కోడలుగా ఎలా అనుకుంటాను? అస్సలు ఒప్పుకోను. ఏంటి పని మనిషా? ఆ పిల్లని పని మనిషిగా మార్చింది ఎవరు? నువ్వు కాదా? ఊర్లో అమ్మతో కలిసి ఒంటరిగా ఎలా ఉంటారని తీసుకుని వస్తే నువ్వు తనని పని మనిషిని చేశావు. అయినా ఇదంతా అనవసరం. నువ్వు ఒప్పుకోకపోతే ఇప్పుడు వచ్చిన నష్టమేమీ లేదు. దాత్రి పెళ్లి రామ్తోనే జరుగుతుంది, నువ్వు చూస్తూ ఉండగానే జరుగుతుంది అని బయటకు వచ్చేస్తారు కిషోర్ గారు. దేవి గారు కోపంగా, జరగనివ్వండి, ఆ తర్వాత పెళ్లి ఎందుకు చేసుకున్నానా అని అనేలా చేస్తాను అని అనుకుని దాత్రి మీద కోపం ఇంకాస్త పెంచుకుంటారు దేవి గారు. కిషోర్ గారు బయటికి రావడం చూసి, ఏంటి కిషోర్, దేవి ఏమంటుంది, కోపంతో అరుస్తుందా అని అంటారు. అరిచి అరిచి తనే నోరు మూసుకుంటుందిలే అమ్మ, అది అంతా వదిలేసే కానీ దాత్రి ఏమంటుందో అది చెప్పు. రామ్ ప్రేమని ఒప్పుకుంటుందా, పెళ్లి చేసుకుంటానంటుందా? లేదు కిషోర్, దానికి రామ్ అంటే ఇష్టం ఉన్నా నీ భార్య వల్ల తను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం లేదు. ఇన్ని రోజులు మౌనంగా ఉన్న దాత్రి మనసులో ఇంత బాధ ఉందని ఈరోజే అర్థమైంది. పాపం పిచ్చిది ఎలా ఏడుస్తుందో. కొంచెం ఊరుకోబెట్టి బయటకొచ్చాము. మరి వాడికి చెప్తే వాడే చూసుకుంటాడు కదా. చెప్పొద్దంటుంది. చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది వాడి మామ్ వల్లే దాత్రికి మనసు చంపుకొని బతుకుతుందని? దేవి నిజస్వరూపం కొంచెం తెలిసింది కాబట్టే వాడు అంత ధైర్యంగా చెప్పాడు. ఇంకా దాన్ని బెదిరించడం అని తెలిస్తే ఏమైనా గొడవ జరుగుతుంది అని అది వాడికి తెలియకూడదని ఏడుస్తుంది.
ఎప్పటికైనా తెలుస్తుంది కదా అమ్మా, దాత్రి అలానే అంటుంది, మనం వాడికి చెప్దాం. సరే అని దాత్రి గురించి ఆలోచిస్తూ సోఫాలో కూర్చుంటారు. దాత్రి మీద కోపం వచ్చి బయటికి వెళ్ళిపోదామని అనుకుని బయటకు వచ్చిన రామ్ని చూసి మాటలు ఆపేస్తారు. రామ్ వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూనే నందు వైపు చూసి, నందు నీతో కొంచెం మాట్లాడాలి రా బయటికి అని వెళ్ళిపోతాడు. నందు టెన్షన్ పడుతూ, నానమ్మ ఇప్పుడు అన్నయ్య వదిన గురించి అడగడానికి రమ్మని అంటున్నాడు అనుకుంటా, ఇప్పుడు వీడికి ఏం చెప్పాలి? ఒకవేళ నేను ఏదో ఒక కారణం చెప్తే నమ్ముతాడా? అసలే సైలెంట్ కిల్లర్, ఊరికేనే పసి కట్టేస్తున్నాడు, ఏం చేయాలి చెప్పు నానమ్మ అని అంటుంది. నిజమే చెప్పు, వదిన చెప్పొద్దంటుంది కదా. ఏదో ఒకటి చెప్పు నందు, నమ్మితే నమ్ముతాడు, లేదంటే మళ్ళీ వచ్చి దాని మీద అరుస్తాడు. ఏమోలే బాబు, వీళ్ళ పెళ్ళి నా చావుకొచ్చింది అని అనుకుంటూ బయటికి వెళ్తుంది నందు. నందు బయటికి రావడం చూసి ముందుకొచ్చి పద అని అంటాడు. ఎక్కడికన్నయ్యా? మాట్లాడాలి అన్నాను కదా, ఇక్కడ వద్దు బయటికి వెళ్దాం, ఫాస్ట్గా కారు ఎక్కు అని కారు దగ్గరికి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్న తర్వాత నందు వచ్చి కూర్చోగాని రయ్యమని కారు స్టార్ట్ చేసి ఒక లోన్లీ ప్లేస్కి ఆపి కింద దిగి సిగరెట్ వెలిగిస్తాడు. నందు టెన్షన్ పడుతూ కిందికి దిగి, అన్నయ్య చెప్పు ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. సిగరెట్ పక్కన పడేసి, దాని ప్రాబ్లం ఏంటి అసలు అని అంటున్న రామ్ని చూసి, తెలీదన్నయ్య, వదిని ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు అని అంటుంది. నందు నా కోపం తెప్పించుకో, అది మీకు చెప్పింది నాకు తెలుసు, అదేంటో తొందరగా చెప్పేస్తే నేను సొల్యూషన్ ఆలోచిస్తాను. నాకు తెలియదన్నయ్య నిజం. మామ్ గురించి భయపడుతుందా? అడిగితే మౌనంగా ఉంటుంది, గట్టిగా అడిగితే కాదు అంటుంది, ఏడుస్తుంది తప్ప నిజం మాత్రం చెప్పడం లేదు. అది కాదు నందు, నా ప్రేమ దానికి చెప్పేశాను కదా, ఇన్ని రోజులు తిట్టానని తర్వాత కూడా అలానే దాన్ని బాధ పెడతా అనుకుంటుందా? నందు సైలెంట్గా వింటూ ఉంది. నేను దాన్ని మర్చిపోయాను అనుకుంటుందా పిచ్చిది, చిన్నప్పుడు దాంతోనే తిరిగాను కదా, ఎంత చదువుకోవడానికి ఆస్ట్రేలియా వెళ్తే మాత్రం దాన్ని మర్చిపోతానా? ఏదో సరదాగా ఏడిపిద్దామనుకున్న మధ్యలో మామ్ నటించి దాని మీద నెగిటివ్ వచ్చేలా చేసింది, తర్వాత దాని మంచితనం అర్థమయ్యే కదా నా ప్రేమని బయట పెట్టాను అని అంటాడు. నందు అలానే చూసి, అన్నయ్య అంటే నీకు వదినంటే చిన్నప్పటి నుండి ఇష్టమా అని అడిగింది. అని దాత్రి కోసం తీసుకున్న వస్తువు ఒకటి బయటికి తీస్తాడు రామ్. అది చూసిన నందు కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.